చూస్తున్న ఫీల్డ్ మారన్ వెరైటీ అండి. ఈ అల్లం వచ్చేసి అంటే స్టార్టింగ్లో నేను లోతుగా దుక్కి దున్ని ట్రాక్టర్ ఇంప్లిమెంట్తోనే రేజ్డ్ బెడ్ సిస్టంలో వేసిన అల్లం ఇది. అల్లం వేసే ముందు సుమారుగా ఒక ఎకరానికి ఐదు నుండి ఆరు లారీల పెంటెరు వేయడం జరిగింది. ఇక మిగతా అల్లం నాటిన తర్వాత ట్రైకోటర్మా విరిడి అని చెప్పేసి మనకి ట్రైకోటర్మా విరిడి పోయడం జరిగింది. అంటే జీవ జన్యువుకు సంబంధించింది కాబట్టి. ఈ రైజ్డ్ బెడ్ డిస్టెన్స్ వచ్చేసి మనకు కాలువకి కాలువ నాలుగున్నర ఫీట్లు ఉంటుందండి. బెడ్ వచ్చేసి మూడున్నర ఫీట్లు దీని హైటు. దీన్ని మనం ఇప్పుడు మనం స్టార్టింగ్లో వేసుకున్నప్పుడు బెడ్ హైట్ వచ్చేసి ఒక ఫీటే ఉంటుంది. ఈ అల్లము ఎదిగిన కొద్దీ మనము ఒకటికి ఒక ఇది ఇప్పటి వరకు ఒక రెండు సార్లు మనం మట్టి ఎగదోయడం జరిగింది. ఈ మట్టి ఎగదో ఎగదోయడం వల్ల ఈ దేడ్ ఫీట్ హైట్ వచ్చింది. అంటే ఈ మట్టి ఎగదోయడానికి మెయిన్ కారణం ఏంటంటే దుంప ఊరిన కొద్దీ పైకి రానట్టుగా మట్టి వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నట్టు. ఇంకో ఉపయోగం ఏంటంటే ఈ ఎత్తుమడుల వల్ల వాటర్ ఎంత వర్షం వచ్చినా సరే మనకు కొన్ని డిసీజ్ నుండి దూరం ఉండడం జరుగుతుంది. ఈ డ్రిప్ వల్ల ఏంటంటే ఈ వాటర్ నిలబడి ఏదన్నా కుళ్ళు తెగులు కానీ, వేరు కుళ్ళు కానీ, దుంప కుళ్ళు కానీ ఇలాంటి కుళ్ళు తెగుళ్ళు వచ్చినప్పుడు ముందుకు పాకనట్టుగా మనకు ఈ డ్రిప్ ఒకటి చాలా ఉపయోగం అన్నట్టు.